హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగోవాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా అయితే దేవుని అయితే కోరుకుంటున్నాను. మిమ్మల్ని అయితే చాలా మిస్ అయిపోయానండి బాబు. ఎందుకంటే కువైట్లో లేను, సౌదీకి వెళ్ళాను. సౌదీకి వెళ్ళి మొన్న శుక్రవారం ఉదయం 5:30కి అయితే వచ్చామండి కువైట్కి. క్షేమంగా దేవుడు తీసుకెళ్ళి క్షేమంగా మళ్ళీ కువైట్కి తీసుకొచ్చినందుకైతే చాలా రుణపడి ఉంటాను దేవుడికి నేను. ఓకేనా? అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగోవాలండి బాబు. ఎందుకంటే సౌదీలోని నెట్ పని చేయదు, తర్వాత అక్కడ సిమ్ మనకి ఇవ్వరు కదా, అందుకనేసి కొంతనే ఫోన్కి చాలా దూరం అయిపోయాం. ఓకేనా? ఫ్యామిలీతో మాట్లాడుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడిపోయాను నేను. ఓకేనండి, మీరు అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? సరే అండి. అదే ఒకటి ఏంటంటే మీకు చిన్న విషయం చెప్దామని అయితే వచ్చాను లైవ్కి. ఎందుకంటే మొన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను, మీకు అందరికీ తెలుసు, చాలామంది చూడకుండా ఉండొచ్చు, చూసి ఉండొచ్చు. ఇద్దరు సిస్టర్స్ చనిపోయారు, బొగ్గులు మంట కాగని చెప్పాను కదా. ఆ సిస్టర్ల కోసం అయితే చెప్పడానికి అయితే లైవ్కి వచ్చాను, తప్పుగా అయితే అనుకోవద్దు, ఓకేనా? ఇప్పుడు ఇక్కడికి వచ్చింది కష్టపడి ఒక రూపాయి 2 రూపాయలు సంపాదించుకుని ఇండియాకి పంపించుకోవడానికి, పిల్లల్ని భర్తకి పంపించుకోవడానికే కదా మనం ఇక్కడికి వచ్చింది. ప్రతి రూపాయి పిల్లలకి భర్తకి చందాలే కదా, అది న్యాయమే కదా. సరే, ఇక్కడైతే ఆ సిస్టర్స్ ఇద్దరు చనిపోయారు కదా, సిస్టర్స్ ఇద్దరిని ఇండియాకి పంపించేశారు బాడీల్ని. పంపించేసిన తర్వాత అయిపోయింది. ఆ సిస్టరు చర్చికి వెళ్ళింది, క్రిస్మస్ చర్చికి వెళ్ళింది. చర్చికి వెళ్ళినప్పుడు మెడలో నెక్లెసు, చెవిలి, ముక్కు పుడక, తర్వాత పట్టీలు, చేతి ఉంగరాలు అన్నీ పెట్టుకుని చర్చికి వెళ్ళిందంట. ఇప్పుడు మనం బయటికి వెళ్తే ఆడపిల్ల మంచిగా అందంగా తయారయ్యి రెడీ అయ్యి వెళ్తుంది, మీకు అందరికీ తెలుసు ఆ విషయం, నేను చెప్పక్కర్లేదు. అయితే తను అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత వెంటనే వాళ్ళు ఖైమాకి తీసుకెళ్ళిపోయారు కదా, అక్కడ పార్టీ ఉన్నదని తీసుకెళ్ళిపోయారు. తను ఇంకా ఏమి తీసుకోకుండా అట్లానే వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఈ సంఘటన జరిగింది కదా, చనిపోయింది కదా. చనిపోయిన తర్వాత బాడీని పోస్ట్ మార్టంకి అయితే పంపించారు. పోస్ట్ మార్టం పంపించిన తర్వాత పోస్ట్ మార్టం చేసినప్పుడు వాళ్ళు ఏ వస్తువు తీసుకోరు. మన ఇండియాలోనే ఏంటి ఎక్కడైనా సరే మనం బాడీని ఎవరికైతే అప్పచెప్తామో ఆ బాడీ అప్పచెప్పిన వాళ్ళకి ఆ సామానాలు అయితే ఇచ్చేస్తారు, అది మనందరికీ తెలుసు. ఇక్కడ కూడా అలాగే బాడీని అప్పచెప్పిన వాళ్ళకి ఆ వస్తువులు అయితే ఇచ్చేసారంట. ముగ్గురు వ్యక్తులు అంట వాళ్ళు.
ఇక్కడైతే చాలా పోరాటం జరుగుతుందండి. సిస్టర్స్, బ్రదర్స్ కూడా అక్కకి న్యాయం జరగాలని కొంతమంది అయితే అది రోల్ గోల్డ్ అని ఒకరు, గిల్టీ అని ఒకరు, కొంతమంది ఒరిజినల్ అని ఒకరు అలాగని పెడుతున్నారు. కానీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఒక రూపాయి సంపాదించుకోవాలని వస్తాము. ప్రతి రూపాయి మన ఫ్యామిలీకి చెందాలి కదా. అది ఎంతవరకు కరెక్టు? వాళ్ళ చనిపోయిన అమ్మాయి, చనిపోయిన ఆవిడ వాళ్ళ కూతురు వీడియో పెట్టింది. ఏమని అంటే, మా అమ్మగారు చనిపోయారు, మా అమ్మగారు మా దగ్గరలో లేరు, తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయింది మా అమ్మ. కాబట్టి మా అమ్మ సంపాదించుకున్న అదేంటి ఇది బంగారం ఏదైతే ఉందో అది మాకు హ్యాండ్ ఓవర్ చేయమని తను వీడియో చేయడం అయితే జరిగింది. ఆ వీడియోకి వచ్చేసి కొంతమంది అయితే ఏమంటున్నారంటే, అడుక్కుంటుంది. ఏం అడుక్కుంటుందండి? మిమ్మల్ని అడుగుతుందా వచ్చి? మిమ్మల్ని రూపాయి ఇమ్మని అడుగుతుందా? అర్ధ రూపాయి ఇమ్మని అడుగుతుందా? అడగట్లేదు. తను తనమ్మ కష్టపడ్డ సొమ్మును అడుగుతుంది. ఇది తప్పు కాదు కదా. తన అమ్మ అడిగిన, తన అమ్మ సంపాదించింది, ఇక్కడ కష్టపడి రెక్కల చెమట కారిసి సంపాదించింది. తను తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయిందంటే ఆ వస్తువులన్నీ తన అమ్మకి చెందాలి, ఆ బిడ్డలకు చెందాలి, ఫ్యామిలీకి చెందాలి, భర్తకి చెందాలి. ఇలా కాకుండా ఇక్కడ గుడుగు పాఠం అయ్యి తను చనిపోతే తన శవం మీద పడి ఆ బంగారం తీసేసుకుని మీ ఫ్యామిలీకి పిల్లలకి పెట్టుకుంటే అది మీకు ఎంత? ఇప్పుడు మీరు ఫ్యామిలీకి పిల్లల్ని పెట్టుకున్నారు కరెక్టే, 2 రోజులు బాగుంటారు, 3 రోజులు బాగుంటారు, నాలుగో రోజు దేవుడు మీకు నరకం చూపించేస్తాడు. నరుల సొమ్ము పొరుల సొమ్ము అంట పాము వంటిదంట. ఎప్పుడైనా సరే పొరుల సొమ్ముకి ఆశపడకూడదు. నాకు తెలిసినంత మట్టుకైతే నేను చెప్తున్నాను. మీరు చేసింది అయితే చాలా రాంగ్ బ్రదరు. నా వీడియో కాక మీకు చేరితే కాక కంపల్సరీ ఆ వస్తువులన్నీ ఇండియాకి వాళ్ళ ఫ్యామిలీకి చేరవలసిందిగా నేనైతే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరైతే నేను చెప్పింది కరెక్టో కాదో కామెంట్ ద్వారా అయితే తెలపండి, ఓకేనా? ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగితే మాత్రం చాలా ప్రమాదంగానే ఉంటుంది. ఆడబిడ్డ ఉసురైతే ఎవ్వరు వేసుకోవద్దు, ఓకేనా? ఆడబిడ్డ ఉసురు ఎవ్వరు వేసుకోవద్దు, ఇదైతే ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే ఆడబిడ్డ ఉసురు కొట్టిందనుకో నువ్వు కోలుకోవడం చాలా కష్టం, అది మాత్రం గమనించండి, ఓకేనా? ప్రతి ఒక్కరూ కూడా ఆడబిడ్డ కోసం చాలా పోరాటం చేస్తున్నారు. కానీ ఎప్పటికైనా సరే నిజమే గెలుస్తుంది, న్యాయమే గెలుస్తుంది, అన్యాయం ఎప్పుడు ఓడిపోద్ది. నేనైతే చెప్తున్నాను. మీకైతే ఈ వీడియో ఎలా నచ్చిందో లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరి ముఖ్యంగా ఈ వీడియోకి మీకు నేను చెప్పింది కరెక్టా రాంగ్ అన్నది కామెంట్ బాక్స్లో అయితే తెలపండి, ఓకేనా? మిమ్మల్ని అయితే చాలా మిస్ అయిపోయాను. ఇక్కడ నుంచి ఒక వీడియోలో రెండు వీడియోలు చేసి మీకు పెడతాను. కంపల్సరీ నా వీడియోలు చూడండి. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నానండి. ఓకేనండి, బాయ్, ఉంటాను.